అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ హ్యాపీగా ఉండాలి, మీ అందరిలో మేము కూడా ఉండాలి. ఈరోజు కొన్ని విషయాల గురించి మీ అందరితో నేను షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఏంటి అంటే, మనిషి మనస్తత్వం అనేది ఎప్పుడూ పాజిటివ్గా థింకింగ్ చేయడం అలవాటు చేసుకుంటే ఎలాంటి నెగిటివిటీనైనా మనం తరిమి కొట్టొచ్చు అనేది నా అభిప్రాయం అన్నమాట. అందుకే ఎప్పుడూ ఆనందంగా ఉంటూ ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉంచడానికి ప్రయత్నం చేయాలని నేను అనుకుంటూ ఉంటాను. ఒకవేళ వాళ్ళు మనకు నచ్చకపోయినా మౌనంగా ఉండడం బెటర్, కానీ వాళ్ళను తిరిగి అని వాళ్ళ మనసులు బాధ పెట్టడం అదంతా చేయకూడదని నేను అనుకుంటూ ఉంటాను అన్నమాట. అందుకే సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడానికే చాలా వరకు 99% అలవాటు చేసుకున్నాను. 1% చెప్పలేము. ఎందుకంటే మన మనిషి స్వభావం ఎలా ఉంటుంది అంటే, ఎవరు ఏదైనా అన్నప్పుడు తొందరగా అట్టయ్యే మనస్తత్వం ఉంటుంది. కానీ తిరిగి అనకుండా ఉండాలి అంటే మనం చాలా మారవలసి ఉంటుంది. మనం మారినప్పుడే అన్నిటినీ మనం తట్టుకోగలుగుతాము అని కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది. కర్మను తప్పించడం ఎవ్వరి వల్ల కూడా కాదు ఫ్రెండ్స్, దేవుడు వల్ల కూడా కాదు. ఎందుకంటే మనం చేసుకున్న పాపకర్మలు అనేటివి ఖచ్చితంగా మనమే అనుభవించాలి అని నేను గట్టిగా నమ్ముతూ ఉంటాను. అయితే నేను బాబాతత్వంలోకి వచ్చిన తర్వాత చాలా విషయాలు నేర్చుకున్నాను. ఏంటి అంటే, మనిషి మనస్తత్వం ఎలా ఉండాలి, ఏంటి అసలు మనం ఎదుటి మనిషికి ప్రేమ తప్ప ఇంకా మిగతాది ఏది కూడా ఇవ్వకూడదు అని నేను బాబాతత్వంలో నేర్చుకున్నాను అనమాట. ప్రేమ ఎందుకు పంచాలని నేను ఎందుకు అంత స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను అంటే, మనం ఏదైతే ఎదుటి మనిషికి ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. కాబట్టి మీరు ఏది ఇవ్వాలి అనుకుంటే అదే వస్తుంది అని మీరు తెలుసుకున్నప్పుడే మీరు ఇచ్చే స్థాయికి ఎదుగుతారని నేను అనుకుంటూ ఉంటాను. కానీ నేను చాలా విషయాలు చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న దగ్గర, మా రిలేషన్ల దగ్గర, మా అత్తయ్య మామయ్య దగ్గర, మా ఆయన దగ్గర ఏ విషయం నేను నేర్చుకోలేదు. నా ఓన్గా నేను ఫోన్లో చూసి ప్రతి ఒక్కటి నేర్చుకున్నాను. ఎందుకు ఈ మాట మీ అందరికీ చెప్తున్నాను అంటే, నేను చిన్నప్పుడు పెరిగిన వాతావరణాన్ని బట్టి, నా జీవితంలో ఉన్న ట్రబుల్స్ బట్టి ప్రతి ఒక్కటి నేను ఎవరితో కూడా షేర్ చేసుకోకుండా ఉండేదాన్ని అనమాట. నా మనస్తత్వం అలా ఉండేది. నా మనసులో ఉన్న విషయం ఎవరికి ఏది చెప్పేదాన్ని కాదు.
ఎప్పుడైతే నేను బాబా తత్వంలోకి వచ్చానో ఆ రోజు నుంచి ప్రతి ఒక్కటి బాబాకు చెప్పడం అలవాటు చేసుకోవడం, ప్రతి దానికి పరిష్కారం దొరకడం, ఆయన నాకు చూపించే దారి ప్రతి ఒక్కటి ఎంత అద్భుతంగా ఉంది అనేది నాకు మాత్రమే తెలుసు. నేను ఆయన తత్వంలో నేర్చుకుంది ఒకటే, దేనికి కలత చెందకూడదు, దేనికి బాధపడకూడదు, అన్నీ అవే మాయమైపోతాయి. ఆ విషయం ఒక్కటి మాత్రం నేను గట్టిగా నమ్ముతూ ఉంటాను ఫ్రెండ్స్. నిన్న జరిగిన విషయం ఈరోజు మనం ఆలోచించాము అంటే రేపు మన జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనే విషయం మనం మర్చిపోతాం. ఈ మధ్య నేను 1.5 ఇయర్ నుంచి ఎంత డిప్రెషన్కి వెళ్ళాను అనేది నాకు మాత్రమే తెలుసు. అసలు ఆ డిప్రెషన్ నుంచి నన్ను నేను బయటకు తెచ్చుకోవడానికి ఎన్ని స్ట్రగుల్స్ పడ్డానో, అసలు నేనేంటి, నేను ఎటువైపు వెళ్తున్నాను అనే విషయం కూడా మర్చిపోయాను అనమాట. అలాంటి స్ట్రగుల్స్ నాకు ఫేస్ అయ్యే ఎదుర్కొనే శక్తి నాకు నేను తెచ్చుకున్నాను అంటే బాబా నా తోడుగా ఉన్నారు కాబట్టి నేను అన్నిటినీ తట్టుకొని మళ్ళీ నాకు నేను ఈరోజు నిలబడగలిగాను. ఒక్క విషయం అయితే నేను గట్టిగా నమ్ముతాను ఫ్రెండ్స్, ఏంటి అంటే ఎప్పుడు ఎవరి మీద ఆధారపడాలని కానీ ఎవరో ఇస్తే తీసుకోవాలన్న ఆలోచన కానీ నాకు ఎప్పుడూ ఉండదు. నా పైన నాకు కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది, నేను చేయగలుగుతాను అన్న నమ్మకం ఒక్కటే నన్ను ముందుకు నడిపిస్తుంది. ఎవరో వచ్చి చేయాలి, ఎవరో ఇస్తే చేయాలి అనే ఆలోచన నాకు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచి లేదనమాట. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం ఎంత లోకు వెళ్ళిపోతాము అనే విషయం కూడా నాకు అర్థమైంది. కానీ నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, మనం అనుకుంటూ ఉంటాం ఎవరో వస్తే మన ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని. ఎవ్వరు వచ్చినా మీ సమస్యకు ప్రతి పరిష్కారం అనేది దొరకదు ఫ్రెండ్స్, ఎవ్వరు వచ్చినా కూడా దొరకదు. ఇది నేను రియల్గా మీ అందరితో షేర్ చేస్తున్నాను. దైవం మాత్రమే మనకు ప్రతి ఒక్కటి చేయగలుగుతారు. ఆయన ఒక్కరే మనకు ప్రతిదీ చేసి చూయిస్తారు అనేది నా జీవితంలో జరిగింది కాబట్టి నేను మీ అందరికీ చెప్తున్నాను. మనలోనే అనంతమైన శక్తి ఉంది. ఆ శక్తిని మనం కనుక్కొని మనం ఏ దారిలో వెళ్తే బాగుంటుంది అనే విషయం మనం తెలుసుకున్నప్పుడే మనం మన జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం. నాకు స్వార్థంగా ఆలోచించడం, ఒకరి పైన కుళ్ళుకోవడం, ఒకరికి ఇది ఇస్తే అయిపోతుంది అన్న మనస్తత్వం, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అనేటివి నాకు ఉండేవి అనమాట. నా ఆలోచన అంతా ఏంటి అంటే రేపు ఏం చేయాలి, రేపు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, రేపు ఏం చేస్తే మనం ముందుకు వెళ్తాము అన్న ఆలోచనే ఫస్ట్ నుంచి ఉంటుంది. కానీ ఎవరినైనా ఏ వస్తువునైనా ప్రేమించాను అంటే వాళ్ళు స్వార్థపరులా, ఆ వస్తువు మంచిదా కాదా ఏంటి, వస్తువు విషయం పక్కన పెట్టండి, కానీ మనిషి విషయంలో నేను మీ అందరికీ చెప్తున్నాను, వాళ్ళు స్వార్థపరులా ఎలాంటి వాళ్ళైనా సరే నేను వాళ్ళని ప్రేమిస్తూ ఉంటాను. వాళ్ళ మనస్తత్వం నాకు తెలిసినా ప్రేమిస్తాను, వాళ్ళతో ఎంత దూరంగా ఉన్నా కానీ నేను ప్రేమిస్తూ ఉంటాను. ఎందుకు ఈ మాట మీ అందరికీ చెప్తున్నాను అంటే వాళ్ళ మనస్తత్వం అదే. మనం ప్రేమని ఇస్తున్నాం, వాళ్ళు తీసుకుంటారా తీసుకోరా అనే విషయం వాళ్ళకు మాత్రమే వదిలేస్తాం అనమాట. ఎందుకంటే మనం ఏది ఇస్తే అదే మనకు తిరిగి వస్తూ ఉంటుంది. అలాగే మనం ఎదుటి మనిషి నుంచి ఏది తీసుకుంటున్నాము అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను నమ్ముతూ ఉంటాను. అందుకే మనం మంచిని మాత్రమే ఇవ్వగలగాలి. ఎదుటి మనిషిని ప్రేమించడమే మనం ఒకటి నేర్పించగలిగితే జీవితంలో ప్రతి ఒక్కటి మనం సాధించగలుగుతాం. మన పిల్లలకు కూడా బాబా పైన ప్రేమ కలిగేటట్టు మనం చేస్తే కనుక ఖచ్చితంగా ఆయనే ప్రతి ఒక్కటి వాళ్ళకు కావాల్సినవి తీసుకొచ్చి పెడతారు. ఇది నేను గట్టిగా నమ్ముతాను. ఈ మాట మీరు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇది చెప్తేనో చూస్తేనో అర్థం కాదు ఫ్రెండ్స్, అనుభవంతో మనం ముందుకు వెళ్ళినప్పుడే అర్థమవుతూ ఉంటుంది. ఎవరికి వారు అనుభూతి చెందినప్పుడే ప్రతి ఒక్కటి సాధ్యమవుతుంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకే మీరు ఆయన తత్వంలోకి వచ్చినప్పుడు ఆయన ప్రేమ ఏంటి అనే విషయం కూడా మీ అందరికీ అర్థమవుతుంది. వచ్చే ట్రబుల్స్ కూడా ఎలాంటివైనా మటుమాయం అయిపోతాయి అన్నమాట. ఇది నేను గట్టిగా నమ్ముతూ ఉంటాను. కానీ స్వార్థంగా ఆలోచించకుండా ఎప్పుడూ హ్యాపీగా ఉంటూ ఎదుటి మనుషులను హ్యాపీగా ఉంచనీకి ప్రయత్నం చేయండి. అలా ఉండగలిగితే ప్రతి ఒక్కరి జీవితం అయితే చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా లేడీస్కి చెప్పేది నేను ఒక్కటే, మీరు ఎంత ఆనందంగా ఉంటే మీ ఇల్లు అంత కలకలలాడుతూ ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు అందరూ అంత ఆనందంగా ఉండగలుగుతారు. మీరు సాధ్యమైనంత వరకు ఆనందంగా ఉండనీకి ప్రయత్నం చేయండి. మీ కుటుంబం మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నేను నా ఎక్స్పీరియన్స్తో మీ అందరితో షేర్ చేస్తున్నాను. మీరు ఎలా తీసుకొని మీ జీవితంలో ఆచరణలో పెడతారు అనే విషయం కూడా మీకే వదిలేస్తున్నాను అనమాట. ఎందుకంటే చెప్పడం వరకే నేను చెప్పగలుగుతాను, దాన్ని తీసుకొని మీరు ఎంతవరకు ఆచరిస్తే అంత బాగా మీ జీవితం అయితే ఉంటుంది.
ఏదైనా మనం ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుంది, మనం ఆచరణలో పెట్టే విధానాన్ని బట్టే ఉంటుంది అని నేను గట్టిగా నమ్ముతూ ఉంటాను. ఎప్పుడైనా సరే ఒకరిని మోసం చేయాలి, ఒకరి దగ్గర మోసం చేసి తీసుకోవాలన్న ఆలోచన మానేసి, అబద్ధాలు చెప్పడం ఇలాంటివన్నీ మానేసి ప్రేమించడం మాత్రం నేర్చుకోండి. అలాగే ఎదుటి మనిషి నుంచి కూడా అదే మీకు లభిస్తుంది. మీరు ఏది ఇస్తే అది తిరిగి వస్తుంది. కాబట్టి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీ అందరితో షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మీ అందరితో కలుస్తాను. సరే అయితే బాయ్ బాయ్.